మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి 2 వచనములు చదువుకుందాం.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చి ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చి కనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యం బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని
బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని
నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి
నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలు, దేవునికి మహిమ కలుగుగాక. పక్షవాయువు ఉన్నటువంటి ఒక రోగిని తీసుకుని వచ్చారు, నలుగురు చేత మోయించుకుంటూ వచ్చారు. యేసు ప్రభువారు ఉండే చోటకి తీసుకొచ్చారు. తీసుకుని ఇంటి లోపలికి వెళ్దాం అనుకుంటే ఇంటి బయట కూడా ఎవరున్నారండి? జనం ఉన్నారు. జనం ఉన్నారు కాబట్టి అంటే యేసు ప్రభువారి దగ్గరికి ఈ అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని తీసుకుని వెళ్ళాలి అంటే అడ్డు అనేది ఉన్నది. వారికి ఏముందండి? అడ్డు ఉంది. అంటే వారికి విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని కలిగిన వారు ముందుకెళ్తుంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్తుంటేనే ఏమొస్తుందంటే ఈ మధ్యలో అడ్డు వస్తుంది, ఆటంకం వస్తుంది. ఆటంకం వచ్చినా కానీ వాళ్ళు ఏం చేశారండి? ఎలాగైనా కానీ ఆయన మనం కలపాల్సిందే. ఈ అనారోగ్యంతో పక్షవాయు అనబడే రోగంతో ఉన్న వ్యక్తిని ఆయన దగ్గరికి చేర్చాల్సిందే అని చెప్పని వీరు నిర్ణయం తీసుకున్నారు. వారు విశ్వాసంతో ముందుకు అడుగులు వేశారు. వారు అడ్డు ఉన్నా కానీ వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. వింటారండి? అడ్డు ఉన్నా కానీ వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. అక్కడే ఉండి ఇంకొక ఆలోచన చేస్తారు. గమనించండి, విశ్వాసం ఉన్నవారు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఎన్ని అడ్డు ఉన్నా కానీ అడ్డులను ప్రక్కన పెట్టుకొని ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. దేవుని మహిమ కలుగుగాక. కొంతమందికి చెబుతుంటారు, మాకు యేసయ్య అంటే చాలా ఇష్టము, మేము ఆయన్ని బాగా నమ్ముతున్నాము, మాకు ఎంతో విశ్వాసం ఉంది అంటారు. కానీ ఇలా విశ్వాసం ఉంది అన్నవారు దేవుని చేరుకోవడం కోసము కొన్ని అడ్డులు చేరుకోండి, ఆ అడ్డులు బట్టి ఆటంకాలు బట్టి రాకుండా ఆగిపోతారన్నమాట. ఇంట్లోనే ఉంటారు. విశ్వాసం ఉందా అంటే అవును నాకు విశ్వాసం ఉంది అంటారు, కానీ ఇంట్లోనే ఉంటారన్నమాట. ఎందుకని ఇంట్లో ఉన్నారు, రాలేట్లేదు? ఎందుకంటే కొన్ని పనులు ఉన్నాయి, లేకపోతే ఫంక్షన్ ఉంది, లేకపోతే ఏం చెప్తారంటే ఫంక్షన్ ఉంది, పని ఉంది, ఊరు వెళ్ళాలి, ఇలా రకరకాల కారణాలు చెప్తుంటారు. ఇలా కారణాలతో చెప్పే వారందరూ కూడా విశ్వాసం ఉంది అంటే వారికి విశ్వాసం లేనట్టే. మరి ఈ కొంతమందికి విశ్వాసం ఉంది కాబట్టి అడ్డు ఉన్నా కానీ వాళ్ళు ఏం చేయట్లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోవట్లే, వెనక్కి ఏం చేస్తారండి, అక్కడే ఉండి మరొక ప్రయత్నం చేద్దామని ఆలోచన చేస్తున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే ఆయన్ని కలవచ్చు అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. వారికి అడ్డు వచ్చినా కానీ అడ్డు గురించి వాళ్ళు ఏమాత్రము ఏమండి పట్టించుకొని వెనక్కి వెళ్ళిపోలేదు. గమనించాలండి, విశ్వాసం నిజంగా ఉంది అన్నవారు అడ్డు ఆటంకాలు పట్టించుకోరు. కాళ్ళ నొప్పి ఉంది పట్టించుకోరు, కాస్త బలహీనత ఉంది పట్టించుకోరు, పనులున్నాయి పట్టించుకోరు, ఫంక్షన్లు ఉన్నాయి వాటిని పట్టించుకోరు. ఏం చేస్తారండి? ఏది ఏమైనా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన వాక్యం వినాలి, వాక్యం వినాలి, స్వస్థత పొందుకోవాలి, మేలు పొందుకోవాలి అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ అడ్డులు ఆటంకాలు చూడకుండా ముందుకే అడుగు వేస్తారు. ఇది ఒకటి వారిలో ఉండే విశ్వాసము నిజమైందే అనడానికి. వాళ్ళు ఏం చేస్తారు? రెండవదిగా వారిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి అడ్డు వచ్చినా కానీ వెనక్కి వెళ్లకుండా వారు మరొక ప్రయత్నం ఏమైనా ఉందని చెప్పని వాళ్ళు ఆలోచన చేశారు. ఏం చేశారంటే వాళ్ళు ఆలోచన చేశారు. అంటే ఇంకోటి చెప్పాలంటే వెతికారు, ఇంకో మార్గం ఉందా, ఆయన్ని వెళ్ళి కలవడానికి ఇంకో మార్గం ఉందా, మరొక గుమ్మం ఉందా, వేరే చోటుకి వెళ్ళడానికి అవకాశం ఉందా, వేరే మార్గం కూడా వెళ్ళడానికి అవకాశం ఉందా అని వాళ్ళు వెతికారు. దేవుని మహిమకలుగాక. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం చూసినప్పుడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. కాబట్టి దేవుని యొక్క మేలు పొందాలి అని అనుకునేవారు వారికి విశ్వాసం మాత్రం ఉండాలి ఖచ్చితంగా. విశ్వాసం ఉన్నవారు ఏం చేస్తారంటే వెతకుతారు. ఏం చేస్తారండి? వెతకుతారు. ఏ రీతిగా దేవుణ్ణి కలవాలి, ఎప్పుడు ఆదివారం వస్తుంది, ఎక్కడ బలమైన వాక్యం ఉంటుంది, ఎక్కడ దేవుని ఆశీర్వాదం ఉన్నది, ఏ రీతిగా వెళ్ళాలనేది దాని గురించి ఆలోచించి వెతుకుతూ ఉంటారన్నమాట. అందుకనే రాయబడిన మాట ప్రకారంగా వెదకుడి మీకు దొరుకునన్నట్లుగా వాళ్ళు వెతికే ప్రయత్నం చేస్తారు. మరొక వాక్యం లూకా సువార్త 12వ అధ్యాయము 31వ వచనం చూడండి. వెతకాలి, ఇంకా ఏం వెతకాలి? మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. వెతికే విషయంలో ఏం వెతకాలి అంటే ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆ పరలోక రాజ్యాన్ని వెతకాలి. ఆ రాజ్యం పొందుకోవడానికి ఏం కలిగి ఉండాలో వాటిని వెతికి కనుగొని పొందుకొని ఉండాలి. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఎవరు వెతకాలండి? రక్షించబడిన వారు వెతకాలి, రక్షించబడని వారు వెతకాలి, పరలోక సంబంధమైన వాటిని వెతకాలి. అంటే విశ్వాసముతోటి మనం ఏం వెతకాలి? ప్రేమను వెతకాలి, సంతోషాన్ని వెతకాలి, రక్షణ వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. ఈ రీతిగా పరలోక సంబంధమైన వాటిని మనం వెతికి వాటిని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ రీతిగా వెతికినప్పుడు దేవుడు మనకేం చెప్తున్నాడండి? వెతకుడి మీకు దొరుకును. ఇప్పుడు వాళ్ళు వెతికారు.
వాళ్ళు వెతికారు లేదా అండి? వెతికారు. ఎక్కడ ఉంది మార్గము, ఆయన్ని కలవడానికి ఎక్కడ ఉంది మార్గం వెతుకుతుంటే వాళ్ళు ఆ ఇంటి పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నలుగురు కలిసి ఒక మనిషిని పైకి ఎక్కేటప్పుడు కాస్త భారం ఉంటుందా ఉండదా అండి? చెప్పండి, భారం ఉంటుందా ఉండదా? భారం ఉంటుంది, కాస్త కష్టం ఉంటుంది. మామూలు రోడ్డు మీద బరువు మోసేది వేరు, ఆ బరువుని పైకి ఒక మేడ పైకి ఎక్కించడం వేరు. అది బరువు ఇంకా ఎక్కువ ఉంటుంది, అంటే కష్టం ఉంటుంది. వారి విశ్వాసము ఎలా ఉందో తెలుసా అంటే, ప్రారంభంలో వారి విశ్వాసం అడ్డుగా ఉన్నా కానీ వెతికే ప్రయత్నం చేస్తుంటే వారి విశ్వాసం వెతికింది ఒకటి, వారి విశ్వాసము కష్టాన్ని భరించింది. విశ్వాసం ఉన్నవారు వెతుకుతారు, విశ్వాసం ఉన్నవారు రెండవదిగా కష్టపడతారు, కష్టాన్ని భరిస్తారు. విశ్వాసం ఉన్నవారు ఏం చేస్తారండి? కష్టాన్ని భరిస్తారు. ఇప్పుడు కష్టాన్ని భరించడం అంటే ఏంటి? దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన మేలు పొందుకోవాలి అనబడేవారు, విశ్వాసం ఉన్నవారు ఏం చేస్తారంటే కష్టాన్ని కూడా భరిస్తారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే మందిరము దగ్గర లేదు, ఎక్కడో ఉంది, దూరంగా ఉంది అన్నా కానీ దూరం అని కూడా లెక్క చేయకుండా ముందుకు అడుగులు వేసి రావడమే కష్టము. విశ్వాసం ఉన్నా కానీ ఏం చేస్తారండి? కష్టాన్ని భరిస్తారు. వచ్చారు, వచ్చిన తర్వాత ఏముంది? వేడెక్కువగా ఉంది, అయినా కానీ భరిస్తారు. చలి ఎక్కువగా ఉంది, అయినా కానీ భరిస్తారు. వర్షం పడుతోంది, అయినా కానీ భరిస్తారు. కింద దుమ్ము ధూళి ఉంది, అయినా భరిస్తారు. ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అయినా భరిస్తారు. రాళ్ళు తగులుతున్నాయి, అయినా భరిస్తారు. విశ్వాసం ఉన్నవారు ఏం చేస్తారండి? కష్టాన్ని భరిస్తారు. బోలో యేసుమహారాజుకి. అడ్డుని దాటి ముందుకు అడుగు వేస్తారు, అడ్డును పట్టించుకోలేదు. రెండోది వెతికారు. మూడోది ఏం చేస్తారండి? కష్టాన్ని భరించారు. విశ్వాసం ఉంది మాకంటారు కానీ మాకు దూరం కాదు, దగ్గరగా ఉంటేనే మందిరానికి వస్తాం అన్నవారు. అది వాళ్ళకి విశ్వాసం ఉన్నట్టయినా? మాకు మొన్నటి వరకు మందిరం దగ్గర ఉండేది, ఇప్పుడు చాలా దూరం అయింది, దూరం ఉంటే మేము రాము. ఏమండి? దూరం ఉంటే మేము రాము, దగ్గరుంటే మాత్రమే వస్తాము అన్నారు అనుకోండి, వారి విశ్వాసము సరైనది కాదు. ఫ్యాన్లు ఉంటే మేము వస్తాము, లేకపోతే మేము రాము అని అనుకోండి, వాళ్ళది విశ్వాసమేనా? కాదు. కాస్త దూరం ఎక్కువైపోయింది, దగ్గరుంటేనే వస్తాం అన్నవారు విశ్వాసమైన వాళ్ళది కాదు. భోజనాలు ఉంటే మాత్రం వస్తాము, లేకుంటే చెప్పాలండి, భోజనాలు ఉంటే వస్తాం, లేకపోతే మేము రాము. ఇది విశ్వాసమేనా? కాదు. ఏం చూడాలండి? దేవుని చూడాలి, పైనే వెతకాలి, పై వాటిని వెతకాలి. ఈ వెతకూడదు. ఏం వెతకూడదు? ఏమండి? కుర్చీ ఉందా? వెతకూడదు. అది ఫ్యాన్ ఉందా? వెతకూడదు. ఏమండి? దానికి వెళ్ళడానికి దగ్గరగా ఉందా? అది వెతకూడదు. భోజనం ఖరీదైన భోజనమా? వెతకూడదు. ఈసారి సాంబారు సరిగా లేదే, ఈసారి పప్పు అంత రుచిగా లేదే, ఉప్పు ఎక్కువైనట్టుంది, భోజనం అన్నం సరిగా ఉడికినట్లేదే. ఏం వెతకాలి తెలుసా అండి? అక్కడ వాక్యం బాగుంటుందా?
వాక్యం బలంగా ఉంటుందా? ఆరాధన బాగుంటుందా? పద్ధతి బాగుంటుందా? క్రమాలు బాగుంటాయా? ఏమంటే ఇది వెతకాలి, అంతేగాని ఏమంటే భోజనం ఉందా ఇది వెతకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. బోలో యేసురాజుకి. భారాన్ని భరించి కొండపైకి ఎక్కి రక్తాన్ని కార్చి గాయాలు పొందుకొని ఆయన మన కొరకు ఏంటి అవమానించబడి గేలి చేయబడి ఈ రీతిగా మన కొరకు తన ప్రాణాన్ని అర్పిస్తే ఆ ప్రాణం అర్పించబడినటువంటి ఆయన వైపు చూసి విశ్వాసంతో రావాల్సిన వారు ఏమండి ఇవన్నీ చూడకూడదు. నా కొరకు ప్రభు ప్రయాసపడ్డారు కదా, ఈ మాత్రం ప్రయాస ఏ పాటిది, కాస్త దూరమైనా కానీ పర్లేదు నేను అడుగులు ముందుకు వేస్తాను, అక్కడ భోజనం లేకపోయినా పర్లేదు నేను వెళ్తాను, ఏసీ లేకపోయినా పర్లేదు నేను ఉంటాను, ఫ్యాన్ లేకపోయినా పర్లేదు అని ఏమండి త్యాగము చేస్తూ ముందుకు అడుగు వేసి ఉండే విధానమే విశ్వాసం. విశ్వాసములో, నిజమైన విశ్వాసములో కష్టమైన భరిస్తారు, నిజమైన విశ్వాసములోని వెదుగుతారు. నిజమైన విశ్వాసం ఉన్నవారు ఏమండి ఆటంకాలను ఎదుర్కొని ముందుకు అడుగు వేస్తారు. దేవుని మహిమకలుగాక. మార్గాన్ని వెతికారు, వెతికినప్పుడు మార్గం దొరికింది. ఆ మార్గం దొరికినప్పుడు అక్కడ వెళ్ళడం కోసం కాస్త కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ప్రయాసపడి కష్టం వచ్చినా కానీ భరించి పైకెక్కి ఆ మేడగది పైకప్పును విప్పి ఏమండి పైనుంచి కిందికి ఆయన్ని తాళ్ల సహాయంతో కిందికి దించారు. ఎవరిని? ఏ అనారోగ్యము? పక్షవాయువు. వినాలండి, ఎవరండి ఆయన? పక్షవాయువు ఉన్న వ్యక్తిని అక్కడ దింపడం జరిగింది. చూడండి, ఇవన్నీ మనం చూస్తే 5వ వచనం చూడండి, యేసు వారి విశ్వాసము చూచి. బోలో యేసురాజుకి. అక్కడ ఏం రాస్తుంది చూస్తామంటే, యేసు వారి విశ్వాసమును చూచి. దేవుడు వారి విశ్వాసాన్ని చూశారు. విశ్వాసాన్ని ఎలా చూస్తారండి? విశ్వాసాన్ని ఎలా చూస్తారు? ఇప్పుడు నాకు విశ్వాసం ఉంది, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, యేసయ్య నమ్ముతాను, నేను విశ్వాసిని అంటానండి. నాలో విశ్వాసాన్ని మీరు చూసారా? ఇప్పుడు మీలో ఉందే కొంతమంది, నాకు చాలా విశ్వాసం ఉందయ్యా, నాకు యేసయ్య అంటే చాలా ఇష్టము, నాకు చాలా విశ్వాసం ఉంది అని అంటారు. మీరు మీ విశ్వాసాన్ని నేను ఎలా చూడగలను? మీ విశ్వాసాన్ని ఇంకొకరు ఎలా చూడగలరు? యేసుప్రభు వారు వారి విశ్వాసాన్ని చూశారంట. విశ్వాసాన్ని చూడడం అంటే ఏంటి అక్కడ అర్థము? పక్షవాయువు రోగిని తీసుకుని వచ్చిన వారిని యేసు చూశాను అని రాయాలి కదా అక్కడ. అలా రాయలేదు. ఏం రాసిందండి? ఆయన వారి యేసు వారి విశ్వాసమును చూచి. బోలో యేసురాజుకి. దేవునికి మహిమ కలుగుగాక. విశ్వాసం అంటేనే క్రియలతో కూడినదై ఉండాలి. అక్కడ వారి విశ్వాసం దేవుడు చూశాడు అంటే ఏంటి? వాళ్ళు బరువుతో ఉన్నా కానీ ఆ మనిషిని ఎక్కడి నుంచో మోసుకుంటూ రావడం ఆయన చూశాడు. అక్కడ ఆటంకం ఉన్నా కానీ వాళ్ళు అక్కడ ఇంకో మార్గం ఉందా అని వెతకడం చూశారు. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోకుండా అక్కడే ఉండి ఇంకొక మార్గం ఉందా లేదని వెతకడము యేసుప్రభు వారు చూశారు. బరువైనటువంటి ఆ మనిషిని ఏమంటే పక్షవాయువుతో ఉండే రోగిని మెట్ల మీద నుంచి ఎక్కించి పైకి ఎక్కించడము ఆయన చూద్దాం. అంటే కొంచెం కష్టం ఉన్నా కానీ భరించడము యేసుప్రభు వారు చూశారు. కష్టాన్ని భరించడం చూశారు. వారి విశ్వాసాన్ని ఈ రీతిగా చూశారు. మన విశ్వాసాన్ని కూడా యేసుప్రభు వారు చూడాలి. ఏమంటే నాకు విశ్వాసం ఉంది అని నోటితో చెప్పడం కాదండి, క్రియల్లో చూపించాలి. అదే దేవుడు చూసేది. విశ్వాసాన్ని చూసి స్వస్థపరిచే కార్యం చూస్తాడండి. విశ్వాసాన్ని చూడకుండా ఆయన ఆ కార్యము చేయడు. కాబట్టి యేసు ప్రభువారు ఒకరిని బాగు చేయాలంటే, యేసు ప్రభువారు దేవుడు ఒకరిని మేలు చేయాలంటే, ఒక జీవితంలో ఒక మేలు చేయాలంటే ఆయన చూసేది ఏంటంటే విశ్వాసాన్ని చూస్తారు ఆయన. క్రియలు లేని విశ్వాసము మృతమైనది. క్రియలు లేకుండా నాకు యేసయ్య అంటే ఇష్టం, నేను దేవుడిని నమ్ముతున్నా, విశ్వాసం వస్తా అని చెప్పి ఎన్ని చెప్పినా కానీ క్రియలు లేకపోతే ఆ విశ్వాసం అంతా కూడా మృతమే. క్రియలు ఉండాలి. ఒకసారి ఒక చోట ఇంగ్లాండ్ దేశపు రాణి ఎలిజబెత్ అనబడే రాణి కెనడా అనే దేశానికి ఆహ్వానించబడింది. కెనడా ఉండే దేశంలో ఉండేటువంటి అధికారులు రెండవ మా దేశానికి అని చెప్పని ఆహ్వానించినప్పుడు ఇంగ్లాండ్ దేశపు ఎలిజబెత్ రాణి బయలుదేరి కెనడా దేశానికి వచ్చింది. ఆ కెనడా దేశంలోని ఆ మెయిన్ రోడ్ మీద ప్రజలందరూ కూడా ఆమెకు పూలహారాలు పెట్టుకొని, పూలు పట్టుకొని నిలబడి ఆమె మీద పూలు చల్లుతూ చప్పట్లు కొడుతూ ఆమెని ఆహ్వానిస్తున్నప్పుడు ఆమె చేతులు అలా ఊపుకుంటూ ఆమె ప్రజల వైపు చూస్తూ ఆ మేడ మీద ఉండే వారిని, ఏమంటే అలా ఎత్తుగా ఆ మెట్ల మీద ఉండే వారిని, రోడ్డు మీద ఉన్న వారిని అందరు చూస్తూ అందరికీ ఏమంటే చేతులు అలా ఊపుకుంటూ అందరికీ నమస్కారం చేసుకుంటూ అడుగు వేస్తుంది. ఆమె చూపంతా కూడా ఎక్కడ ఉంది చెప్పాలి? చూపంతా ఎక్కడ ఉందండి? పైనే ఉంది. చూపంతా పైనే ఉంది. ఆమె చూపులు పైనే చూస్తుంది, ప్రజలను చూస్తుంది, అందరిని చూస్తుంది. ఆమె అలా నడుచుకుంటూ వస్తుంటే ఈ రోడ్డు దారి మధ్యలో ఒక చోట బురద గుంట ఉన్నది. ఏమున్నదండి చెప్పాలా? బురద గుంట ఉంది. ఆ బురద గుంటను ఆమె చూడలేదు. దాన్ని ఏమాత్రం ఆమె చూడలేదు, దాని వైపు చూడలే, పట్టించుకోలే. ఆమె అదే మార్గం నడుస్తున్నప్పుడు చాలా పెద్ద బురద గుంట ఉంది. ఏమండి, కాళ్ళు పడితే ఆమె కింద పడిపోవచ్చు. ఒక దేశపు రాణి వచ్చి కింద పడిపోయినా బురద అంటుకున్నా అది అవమానం కదండి, దేశానికి అవమానం. నన్ను ఈ దేశానికి పిలిపించి సరిగ్గా రోడ్డును సరిగా లేకుండా నీ వస్తున్నప్పుడు కాస్త మట్టి ఏదైనా వేసి మీరు చదును చేయొచ్చు కదా, ఇలా చేయకుండా ఉన్నారని చెప్పని ఆమె గద్దించి ఆ దేశానికి ఏమంటే రాకుండా మీ దేశం పట్ల నేను చాలా బాధపడ్డానని చెప్పి అంటే ఆ దేశాన్ని బట్టి ప్రపంచ దేశాన్ని కూడా చూడండి, ఎలిజబెత్ రాణి వచ్చినప్పుడు ఆ దేశం వారు ఇలాగా ఆవిడ అవమానపరిచారంట అని చెప్పని ఆ దేశానికి అవమానం వస్తుంది. ప్రపంచం అంతా కూడా కెనడా దేశము ఇలాంటిది అలాంటిది, విలువ లేదు, గౌరవం లేదని చెప్పి ఆ దేశాన్ని చాలా ఏమంటే చిన్న చూపు చూస్తారు.
అలా పరిస్థితిలో ఏం జరిగిందంటే అందరూ కూడా ఆమెను చూస్తారు, ఆమె అందరిని చూస్తుంది. ఇంక ఇదే జరుగుతుంది అన్నమాట, ఇంకోటి లేదు. అయితే ఏం జరిగిందంటే ఈమె అలా నడుచుకున్నప్పుడు ఇంకొక 2 అడుగులు వేస్తే ఆ బురదలో పడిపోతుందనే ప్రమాదం వచ్చినప్పుడు వెంటనే ఒక యవనస్తుడు అది గమనించి, తను వేసుకున్నటువంటి షర్టు పైన ఒక కోట్ లాగా ఏదో ఉందన్నమాట, దాన్ని విప్పి వెంటనే ఆ బురద గుంట మీద వేసేసాడు.
ఆ బురద గుంటలో వేయగానే ఏం జరిగింది తెలుసా అండి? వెంటనే ఆమె అడుగు ఆ షర్టు మీద పడింది, ఏమాత్రం బురద అంటుకోలేదు. బురద అంటే షర్ట్ అంటే అది కొంచెం స్వెటర్ లాగా కాస్త మందంగా ఉండేదన్నమాట, అది ఏమాత్రం అంటుకోలేదు. అలా అంటుకోలేటువంటి ఆ పరిస్థితిని బట్టి ఆమె సంతోషపడింది, చాలా ఆనందపడింది. కింద పడిపోకుండా నాకు నువ్వు ఈ సహాయం చేసావని చెప్పని ఆ బాబును ఆమె మెచ్చుకుందనమాట. మెచ్చుకోగానే వెంటనే ఆ ఫోటోలు తీశారు, న్యూస్ పేపర్లు వేశారు. ఆ అబ్బాయికి చాలా పేరు వచ్చింది. ఏమండి ఏమొచ్చిందో ఆ అబ్బాయికి చాలా మంచి పేరు వచ్చిందన్నమాట. ఏమొచ్చిందంటే కెనడా దేశపు హీరో అని వచ్చింది పేరు. ఏం చేశాడండి? హీరో అంటే హీరో అనిపించుకోమంటే ఎంత చెయ్యాలి అసలు, ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎంత సాహసం చెయ్యాలి, ఎన్ని సాహసాలు చేయాలి, ఎన్నో చేశాడు కానీ హీరో అన్నమాట పేరు రాదే. కానీ ఒక చిన్న సహాయం చేసి హీరో అనిపించుకున్నాడు అనమాట. మహా అయితే తన స్వెటరు ఓ 500 ఏమంటే ఓ 1000 రూపాయలు ఎంతో ఉండొచ్చు అంతే. ఒక 1000 రూపాయలు పోతే పోయింది. కానీ అతనికి ఏమొచ్చిందంటే కెనడా దేశానికే ఒక పేరు వచ్చిన వ్యక్తిగా మారిపోయాడు. హీరో అయ్యాడు అనమాట, కెనడా దేశం హీరో అని. అంత ఘనంగా అతన్ని అందరు మెచ్చుకుంటున్నారు. కాబట్టి గమనించాలండి, ఇప్పుడు ఆ వ్యక్తి చేసింది ఏం కాదండి, చిన్నదే. ఎవరి కోసం చేశాడు అతనికి? రాణి కోసం చేశాడు. రాణి పడిపోకూడదు, మా దేశానికి వచ్చిన రాణి గౌరవంగా ఉండాలి, ఆమెకి బురద అంటకూడదని ఒక చిన్న పని చేశాడు, రాణి కోసం చేశాడండి. చేస్తే ఎంత పెద్ద పేరు వచ్చింది చూడండి. మన విశ్వాసాన్ని క్రియలో కనపరుచుకోవాలి, అది మన కోసమే. ఇప్పుడు వాళ్ళు వచ్చారండి, వాళ్ళు ఏమండి ఇలాగా ఒక వ్యక్తిని మోయడం కానీ, వెళ్ళిపోకుండా అక్కడే ఉండడం కానీ, మరొక ప్రయత్నం చేసి పైకి మేడ ఎక్కడం కానీ, ఇవన్నీ క్రియలు చేశారు. అది వాళ్ళ కోసమే కదా, వాళ్ళు బాగడం కోసమే. కానీ దేవుడు వారి విశ్వాసాన్ని ఆయన చూస్తాడు, నా మీద ఇంత విశ్వాసం ఉంది అని. కాబట్టి మన కోసం, మనం మేలు పొందుకోవడం కోసం కూడా మనం చేసే పనులే దేవుడు ఇష్టపడతారు. ఏమంటే ఆయన కోసం పనిచేస్తే ఆయన ఇంకెంత ఇష్టపడతారు? మన కోసం మనం చేసేటువంటి క్రియలే ఆయన ఇష్టపడితే ఆయన కోసం చేసేటువంటి పనులు బట్టి ఆయన ఇంకెంత ఇష్టపడతారు. కాబట్టి మనం ఏమైనా కానీ ఆయన కోసమైనా మన కోసమైనా కానీ ఏం చేయాలంటే విశ్వాసాన్ని క్రియలో పెట్టాలన్నమాట. క్రియలు చేయాలి. క్రియలు లేకుండా ఊరికి మాట చెప్తే అది వృధానే. క్రియలు లేకుండా ఊరికి మాట చెప్పకూడదు. ఏమంటే ఖచ్చితంగా క్రియలు ఉండాలి. ఏసై అంటే నాకు ఇష్టము ఇష్టము ఇష్టమని ఊరికి మాట చెప్పడం కాదండి. ఏం చేయండి, ఆ ఇష్టాన్ని క్రియల్లో చూపించాలి. ఆ రీతిగా దేవుడు వాళ్ళని నడిపించును గాక.
ఆ.